బిగ్ బాస్ హౌస్లో ఎవరి ఊహించని ట్విస్ట్లనే చెప్పాలి. ఎందుకు అంటే చీజ్ దోశతో మొదలైన గొడవ చిరిగి చిరిగి చాట్ అయిందనే చెప్పుకోవాలి. ఎనీవే బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు ఫుడ్ గురించి అయితే గొడవ అవుతూనే ఉంటుంది. అలాగే ఈరోజు ఆర్గ్యూ అయితే చీజ్ దోశ వాళ్ళకి వేయలేదు, ప్లెయిన్ దోశ వేశారని ప్రేరణ అయితే చిరాకు తెచ్చుకుంటుంది. ప్లెయిన్ వాళ్ళు అడిగారు, ఓకే ఏదేదో సమ్ డిస్కషన్ అయితే అయిపోయింది. ఈ దోశ గురించి డిస్కషన్ అయితే ఎక్కడికో వెళ్ళిపోయింది చెప్పాలి అంటే. ఎనీవే ప్రేరణ కూడా ఎప్పుడు ఫుడ్ విషయంలో ఏదో ఒక గొడవ అవుతానే ఉంటుంది, ఎందుకో తెలీదు. తను కుక్ చేసినప్పుడల్లా సమ్ ఎవరిది మిస్టేక్ అని పక్కన పెడితే ఇంకా శ్రీముఖి అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇంకా శ్రీముఖి ఎంట్రీ అయితే రావడంతోనే ఇంకా ఫన్ ఫన్ డ్యాన్స్ అయితే కుమ్మేసింది. ఎంటర్టైన్మెంట్ ఎట్లా ఉండాలో అలా చేస్తుంది శ్రీముఖి అయితే. అసలు వచ్చిన లుక్ కూడా ఫారెన్ గెటప్లో వచ్చింది, చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఎనీవే శ్రీముఖి ఎంట్రీ ఫన్నీగా డ్యాన్స్తో అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ తర్వాత అవినాష్ని ఏడిపించింది. ఇంకా టికెట్ టు ఫినాలీ రేస్కి తనకి 4 బ్యాడ్జెస్ ఇచ్చారనమాట. ఆ 4 బ్యాడ్జెస్లో ఎవరైతే టికెట్ టు ఫినాలీకి వెళ్ళాలనుకుంటున్నారో ఆ డెసిషన్ శ్రీముఖిని తీసుకోమన్నారు. శ్రీముఖి ఎవరికి ఇచ్చిందని అయితే మనం ఈరోజు టాస్క్ వరకు వెయిట్ చేయాలి. అలాగే బిగ్ బాస్ హౌస్లో ఏంటంటే ఈరోజు అందిన సమాచారం అవనివ్వండి, ప్రోమో ప్రకారం అవనివ్వండి, లైవ్ ప్రకారం అవనివ్వండి, I think Avinash ticket to finale రేస్కి అయితే డైరెక్ట్ వెళ్ళిపోయాడు. ఎవరు ఎక్స్పెక్ట్ చేయని ఆన్సర్ అని అనుకోవాలి ఇది. ఎందుకంటే అవినాష్ వెళ్ళడం చాలా మందికి ఇష్టం లేదు నాకు తెలిసి. I mean big boss హౌస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన కాడి నుంచి అవినాష్ ఎప్పుడు ఎలిమినేట్ అవుతాడా అని వెయిట్ చేసిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు చెప్పాలి అంటే. I think Avinash ticket finale రేస్లో ఫస్ట్ కంటెస్టెంట్గా ఫినాలీ రేస్కి అయితే వెళ్ళిపోయాడు. తను టాప్ 5లో ఉంటాడా 4లో ఉంటాడా అనేది అయితే నెక్స్ట్ ఆప్షన్. ఇంకా బిగ్ బాస్ హౌస్లో చిన్న చిన్నవి కూడా గొడవలు అయితే పెద్ద పెద్దవి అవుతాయి చెప్పాలి అంటే. ఎవ్రీ టైం ప్రేరణ కుక్ చేసినప్పుడు ఎందుకో తెలీదు సమ్ గొడవలు అయితే అవుతాయి. అది నెగిటివ్ పాజిటివ్ ఎవరిదా అనేది చూస్తే సమ్ ఇష్యూ అయితే రేజ్ అవుతుంది. ప్లెయిన్ దోశ చీజ్ దోశ దీని గురించి డిస్కషన్ నాకు తెలిసి ఈ వీక్లో నాకు సార్ అదే వీడియో చూపిస్తారు. ఎనీవే నెగిటివ్ ఎవరిదో పాజిటివ్ ఎవరిదో మనం వెయిట్ చేయాలి. ఈ వీక్ ఎలిమినేషన్ అయితే విష్ణుప్రియ పక్కా ఉంది అంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి వదిలేకుండా లైక్ చేయండి ప్లీజ్. అలాగే లైవ్ కూడా ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.